హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా ఫస్ట్ టైం చూస్తున్న నా ఛానల్ అయితే please please support my channel, please subscribe చేయండి, లైక్ చేయండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా పిల్లలకి పచ్చెనగపప్పు అంటారు కదా, శనగపప్పు, అది చేస్తున్నాను కూర. అదంటే వాళ్ళకి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు వచ్చేసరికి 12:30 అయిపోద్ది. ఇప్పుడు 11 అయింది, 12:30 కల్లా కావాలి. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, చాలా ఇష్టం కూర వాళ్ళకి. వీటికి వచ్చేసి ముందుగా ఆనియన్స్, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిర్చి. ఈ రోజుల్లో కొంతమంది మనుషులు ఎలా ఉంటున్నారంటే, పెళ్ళిళ్ళు అయిపోంగలోనే ఇంకా తల్లిదండ్రికి వాళ్ళ కొడుకుని మాట్లాడనివ్వకుండా కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ ఆడపిల్లలతో వాళ్ళ తోడపుట్టిన వాళ్ళతో మాట్లాడనీయకుండా, వాళ్ళ ఆడపిల్లలతో వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడనీయకుండా చేస్తున్నారు. ఇలా చేస్తే వాళ్ళకి ఏం ఒరిగిద్దండి, నాకు తెలియకడుగుతా. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో కూడా కొడుకులు ఉంటారు, అన్నలు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళ ఇళ్ళల్లో కూడా వాళ్ళకొచ్చే భార్యలు కూడా అలాగే చేస్తే అప్పుడు ఆ బాధ ఏంటో తెలుస్తుంది. నవమాసాలు మోసి కని పెంచి ఒక అమ్మాయి చేతిలో పెడితే ఇప్పుడు ఆడవాళ్ళు మరీ ఇదిగా తయారైపోతున్నారు ఒక్కొక్కళ్ళు. అందరూ కాదండి, ఎవరో ఒకళ్ళు. ఆ బాధ పడే వాళ్ళకి తెలుస్తుంది. కొడుకుని కళ్ళారా చూసుకోవటమే కానీ మాట్లాడనివ్వకుండా, మాట్లాడకుండా వాళ్ళు కూడా ఎలా తయారవుతున్నారంటే, కని మోసి పెంచిన తల్లిదండ్రుల కంటే నిన్నగాక మొన్నొచ్చిన వాళ్ళ కోసం బంధాలు వద్దని ఎవరు చెప్పరు. ఎవరికిచ్చే విలువ వాళ్ళకి ఇవ్వాలండి. వాళ్ళు మిమ్మల్ని పెట్టమని ఏం అడగట్లేదు. కాకపోతే వాళ్ళ తల్లిదండ్రులకి విలువ ఇవ్వాలి, చూసుకోవాలి. పుట్టిన మనవడు మనవరాల్ని తాతయ్య నానమ్మ అంటే ఎవరో తెలియదు. చూసారా ఎలా తయారవుతున్నారు? ఆ పిల్లల కాడికి వెళ్ళి మీ తాతయ్య నానమ్మ ఎవరంటే ఎవరో మాకు తెలీదు అని అంటున్నారు. మీ అత్తయ్య వాళ్ళు ఎవరంటే ఎవరో మాకు తెలీదు అని అంటున్నారు. అలా చేస్తున్నారు ఇవాళ. ఈ రోజుల్లో ఒక్కొక్కళ్ళు అలా తయారవుతున్నారు, అలా చేస్తున్నారు పిల్లల్ని. రేపు వాళ్ళు పెద్దయ్యాక అదే పరిస్థితి మీకు ఇస్తే అప్పుడు ఆ పేరెంట్స్ బాధ ఏదో అప్పుడు తెలిసిద్ది మీకు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకం అనుభవిస్తున్నారో అప్పుడు తెలిసిద్ది మీకు. అందరూ కాదండి, ఎవరో ఒకళ్ళు ఇలా చేస్తున్నారు. ప్లీజ్ పెళ్ళిళ్ళు అయితే మాత్రం తల్లిదండ్రులని వదులుకోవద్దండి. ఎవరి ఆమె తల్లిదండ్రులనైనా అతని తల్లిదండ్రులైనా ఎవరిని వదులుకోకూడదు. ఇద్దరినీ చూసుకోవాలి మంచిగా, ఇద్దరితో మంచిగా ఉండాలి. ఇద్దరితో మంచిగా ఉండి గొడవలు అనేవి సహజం, అందరిళ్ళలో వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఎల్లకాలం అవి గుర్తుపెట్టుకొని పిల్లలకి, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఎవరెవరు ఏమవుతారో, తాతయ్య నానమ్మ ఎవరో, అత్తలు ఎవరో తెలియకుండా చేస్తే ఏమొస్తుందండి మీకు? ఏమొస్తుంది? అలా చేయటం చాలా తప్పు. ప్లీజ్ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరైనా సరే పెళ్ళిళ్ళు అయితే మాత్రం అందరినీ సమానంగా చూసుకోవాలి. గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ అవి గుర్తు పెట్టుకోకూడదు ఎల్లకాలం. వదిలేసేయండి, వదిలేసేయండి. అవి గుర్తుపెట్టుకొని బాధపడి వాళ్ళని చూడకుండా, వాళ్ళ కొడుకుని వాళ్ళ దగ్గరికి రానివ్వకుండా, మనవడు మనవరాల్ని మాట్లాడనీయకుండా చేస్తే ఇవాళ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో రేపు మీరు అంతే బాధపడతారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. దేవుడు అనేవాడు చూస్తూనే ఉంటాడు.
ఈ గొడవలో పడి మా పిల్లల క్యారేజీ గురించి మర్చిపోతున్నా. టక్టకా చేసుకోవాలి, టైం అవుతూనే ఉంది. వాళ్ళు ఎలా ఇష్టంగా తింటారో చూస్తారా మరి? వచ్చేసేయండి.
అంతకంటే గొప్పదానివమ్మా.
ఇప్పుడు మా అమ్మాయికి పెడుతున్నా.
రేపు నీకేదైనా అయితే?
ఇప్పుడు నేను.
కానీ.
రమేష్ గారు రెడీ అయ్యిండు.
చాలా బాగుంది.